కోరుతున్నాను.
అంటే గవర్నమెంట్ ఇప్పుడు పెన్షన్ స్కీమ్ ఇస్తుంది ఎల్డర్స్ కి, అది ఎత్తేసి ప్లాన్ లో ఇలాంటివి ఏమన్నా పెట్టారు అని చెప్పొచ్చా?
అవును, అది ఎత్తేస్తే ఇంకా ఘోరం అవుతుందండి. అది ఎత్తేస్తే అసలు
అంటే మీ తల్లిదండ్రులు మీరే చూసుకోండి, మేము ప్రభుత్వం చూసుకోదు అన్న కోణంలో ఏమన్నా ఆలోచించవచ్చా?
లేదండి. ఎందుకంటే పొరపాటున అదే కనుక నిజమైతే గన ముందు ముసలోళ్ళే ఒప్పుకోరు, ఈ ముసలోళ్ళే ఒప్పుకోరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకయ్యా మాకు ఉండేది పోగొట్టుకుని లేని వాళ్ళ కోసం వాళ్ళ మీద ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం?
ఉమ్, ఉమ్.
ఏదో 4 రూపాయలు వస్తాయి, వస్తే ఆ 4 రూపాయలతో బతుకుతా, 4,000 3,000 వస్తున్నాయి కదా, ఆ పెన్షన్ మీరు రద్దు చేస్తే మేము ఒప్పుకోమయ్యా అంటారు.
ఉమ్. ఓకే,
వాళ్ళకి 70 ఏళ్ళు నుండి 80 ఏళ్ళు నుండి పాక్కుంటేనే వస్తారు.
అదేలే.
దాన్ని బంద్ చేయకండి అయ్యా, దయచేసి దయచేసి మా పొట్ట కొట్టాకండి అయ్యా, వాడేదో బతుకుతున్నాడు దూరంగా అంటే తల్లిదండ్రులు కూడా కొడుకులకు కూతుళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఆఖరికి కోడలు కూడా సపోర్ట్ చేస్తారు.
ఉహు.
ఎందుకు తెలుసా, నా కోడలు ఇది తీసుకోలేదే అది చూసుకోలేదే అని.
ఉమ్,
అంటే దాన్ని కూడా అది కనుక పొరపాటున బంద్ చేయాలని చూశారనుకోండి పెన్షన్, వాళ్ళు కోడలకు కూడా సపోర్ట్ చేస్తారు.
ఆ,
ఏదో ఏ విధంగా తెలుసా, అయ్యా నా కోడలు ఒక కూతురునో కొడుకునో కన్నారు, వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళ ముద్దు ముచ్చట వాళ్ళు వెనకది ముందది కడగడానికి సరిపోతుందయ్యా, నాలాంటి ముసలోళ్ళు ఎవరు పట్టించుకుంటారయ్యా, ఏదో 4 రూపాయలు వస్తే ఏదో పలానారా పలానా సుబ్బన్న పలానా ఎంకన్నా ఇది తీసుకురా పోరా అని చెప్పేసి 4 రూపాయలు ఇస్తే వాడు పలుకుతాడు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు అయిన వాళ్ళు కూడా పలుకురా ఈ కాలంలో.
ఉమ్,
40,000 4,000 3,000 పోగొట్టకుండా పెన్షన్ రద్దు చేయకుండా అంటారు.
ఉమ్. Okay, thank you.
Welcome.
Hi bro.
ఆయన
అయితే Revanth Reddy గారు ఒక ప్రతిపాదన అయితే తీసుకురావడం జరిగింది.
అవును,
తల్లిదండ్రుల అకౌంట్ లోకి పిల్లల శాలరీలోంచి 15% ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి, అది ఎలా చూడొచ్చు బ్రదర్?
నేనైతే మంచిగానే ఈ ఒపీనియన్ కానీ డెసిషన్ కానీ బాగానే ఉందండి.
ఉమ్,
నా Revanth Reddy గారు ఈ డెసిషన్ తీసుకోవడం అనేది బాగానే ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో తల్లిదండ్రులు చాలా మంది పట్టించుకోవట్లేదు.
ఉమ్,
సో ఎక్కడెక్కడో ఊర్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, తల్లిదండ్రులు ఊర్లో ఉంటున్నారు.
ఉమ్,
ఊర్లో ఓకే ఒక వయసు వచ్చేదాకా ఉన్నా పర్లేదు, ఒక వయసు వచ్చి దాటిపోయిన తర్వాత కూడా ఏం చేస్తున్నారు అంటే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే పట్టించుకోవట్లేదు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన కోడలు కానీ కొత్తగా వచ్చినటువంటి మనుషులు కానీ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కాలంలో అమ్మ నాయన లేకుండా చూసుకోండి, మేము పెళ్లిళ్ళు చేసుకుంటామని అంటున్నారు చాలా మంది.
ఉమ్, ఉమ్,
సో ఒకవేళ ఉన్న చేసుకుని ఏం చేస్తున్నారంటే అమ్మ నాయనను పట్టించుకోవట్లేదు.
ఉమ్,
చాలా మందికి ఏంటంటే ఏదన్నా ఉంటే కన్నా చాలా ఓల్డ్ అయిపోయిన వాళ్ళు వాళ్ళని ఏదైనా అనాథాశ్రమంలో వదిలిపెడతాము, అక్కడ చూసుకుంటూ ఉంటారు కదా, కొంత డబ్బు కడితే మనందుకు ముసలోళ్ళు, మన దగ్గర రోత ఎందుకు, మన దగ్గర ఈ ఇరిటేషన్ ఎందుకు అని చెప్పేసి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలాంటి వాళ్ళకు కరెక్ట్ బుద్ధిగా కరెక్ట్ గా కరెక్ట్ పని చేయడానికి సీఎం Revanth Reddy గారు మంచి పని చెప్పారు, మంచి డెసిషన్ తీసుకున్నారు. సో అలా కట్టుకోవడం మంచిదండి.
అయితే బ్రదర్, ఇక్కడ middle class, higher middle class లో ఏమైతుందంటే వాళ్ళకి కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి.
అవును,
ఆ ప్రాపర్టీస్ తాలూకా డబ్బులు అయితే ఈ పేరెంట్స్ చేతిలోనే పెట్టేసుకుంటున్నారు.
అవును.
పిల్లలు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కొంచెం అడ్జస్ట్ అయినా చెయ్యని పేరెంట్స్ ఉన్నారు కొంతమంది. సో అలాంటి వాళ్లకు ఈ పథకం ఎంతవరకు కరెక్ట్?
అలాంటి వాళ్ళకు ఈ పథకం వర్తించదండి. ఎందుకంటే ఆస్తులు వాళ్ళ పేర్ల మీద ఆల్రెడీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర వదిలిపెట్టినప్పుడు వాళ్ళు చూసుకుంటా ఉంటారు. వాళ్ళు కొంచెం వయసు ముదిరిపోయేంత వరకు చూసుకుంటా ఉంటారు.
ఉమ్,
తల్లిదండ్రులు ఎవరైతే పట్టించుకోరో వాళ్ళని వెరిఫికేషన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఏందని డిక్లరేషన్ కరెక్ట్ తీసుకుని ఈ నిర్ణయం తీసుకునేటువంటి కరెక్ట్ న్యాయం చేయాలి.
ఉమ్, ఉమ్,
అంతేగాని కొంతమంది ఆస్తులు ఉంటాయి, వాళ్ళ పేర్ల మీద ఉంటాయి.
ఉమ్,
వాళ్ళు వాళ్ళ పిల్లలైనటువంటి వాళ్ళు విదేశాల్లో కానీ ఏదైనా దూరంగా కానీ బతుకుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు, విలేజ్లలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చాలా ముసలి వాళ్ళు అయిపోయింటారు ఓళ్ళు.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళని నెగ్లెక్ట్ చేసేసి ఒక ఊర్లో పడేసో లేకపోతే వాళ్ళకి ఏదో ఇచ్చేసిపోయో పక్కన వాళ్ళు చూసుకుంటా ఉన్నట్టులకు వాళ్ళకు కొద్దిగా ఇది వర్తించాలి.
ఉమ్.